గుమ్మం ముందు ముగ్గు లేకుంటే ఆ ఇల్లు ఐశ్వర్యం కోల్పోతుందని మన పెద్దలు ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఎందుకంటే ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటారని తాళపత్ర గ్రంథాలు చెబుతున్నాయి. పాత శాస్త్ర నియమాలను పాటిస్తూ గుమ్మం ముందు ముగ్గు వేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్వయంగా సంచరిస్తుంది. ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసే ఆడవాళ్ళు కొన్ని నియమాలను తప్పక పాటించాలి. వాటిని పాటించకపోతే లక్ష్మీదేవి అసంతృప్తి చెందుతుంది. దాంతో ఆ కుటుంబంలో ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. చిన్న ముగ్గు కూడా మీ కుటుంబ భవిష్యత్తును మార్చగల శక్తి కలిగి ఉంటుంది. గుమ్మం ముందు ముగ్గు ఉంటే దైవశక్తులు సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తాయి. గుమ్మం వద్ద ముగ్గు లేకపోతే ప్రతికూల శక్తులు ఆ ఇంట్లోకి చేరుతాయి. సూర్యోదయం ముందు ముగ్గు వేసుకోవాలి. తెల్లవారుజామున ఐదు గంటల నుండి ఏడు గంటల లోపు ముగ్గు పూర్తవ్వాలి. సూర్యుడు పైకి వచ్చిన తర్వాత వేసే ముగ్గుకు శాస్త్రఫలం ఉండదు. ముగ్గు వేసే ముందు గుమ్మం వద్ద కల్లాపి చల్లడం ఉత్తమం. పట్టణాల్లో కల్లాపి దొరకకపోతే పసుపు కలిపిన నీటితో శుభ్రం చేసుకోవచ్చు. ముగ్గు కోసం బియ్యపిండే శ్రేష్టం. బియ్యపిండికి చీమలు వస్తే అది ఐశ్వర్యంకు సంకేతం. చాక్ పౌడర్తో వేయకూడదు. చాక్ ముగ్గుల వల్ల లక్ష్మీదేవి దూరమవుతారు. రాత్రి వేళల్లో ముగ్గు వేయరాదు. రాత్రి వేసిన ముగ్గు చెడు శక్తులకు ఆహ్వానం అవుతుంది. నక్షత్ర ఆకారపు ముగ్గులు గుమ్మం ముందు వేయరాదు. అలాగే ఓం స్వస్తిక్ గుర్తుల ముగ్గులు పూజ మందిరానికి మాత్రమే సరిపోతాయి. పాచి ముఖంతో ముగ్గు వేయరాదు. ముఖం కడుక్కొని వేయాలి. ముగ్గు వేస్తున్నప్పుడు తుమ్మినా లేదా ఆవలించినా వెంటనే చేతులు కడిగి మళ్ళీ వేయాలి. కొంతమంది ఆడవాళ్ళు పెయింట్తో ముగ్గులు వేస్తారు. ఇది శాస్త్రానికి అనుకూలంగా కాదు. ప్రతిరోజు గుమ్మం శుభ్రం చేసి బియ్యం పిండితో ముగ్గు వేయడం ఉత్తమం. ప్రతి శుక్రవారం గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. పెళ్లి కాని అమ్మాయిలు ఇలా చేస్తే మంచి గుణం కలిగిన వరుడు వస్తాడు. వివాహితులు చేస్తే నిండు సౌభాగ్యం లభిస్తుంది. ప్రతి శుక్రవారం అష్టదళ ముగ్గు వేసి దానిపై పసుపు కుంకుమ చల్లాలి. అయితే వాటిని తొక్కరాదు. అవి లక్ష్మీ స్వరూపం. తులసి మొక్క పవిత్రమైనది. తులసి ముందు దీపం వెలిగిస్తే ఏడు తరాల వరకు ఐశ్వర్యం లభిస్తుంది. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల దేవతలు నివసిస్తారు. కాబట్టి తులసి ముందు ప్రతిరోజు ముగ్గు వేయాలి. ముగ్గు వేస్తే నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీయాలి. లేకపోతే ఫలితం తగ్గుతుంది. మురికిగా ఉన్న ప్రదేశంలో ముగ్గు వేయకూడదు. ఒకసారి ముగ్గు వేయడం మొదలుపెట్టిన తర్వాత మధ్యలో ఆపకూడదు. మీ ఇంటి దగ్గర దేవాలయాలు ఉంటే అక్కడ కూడా వీలైనప్పుడు ముగ్గు వేయాలి. దేవాలయంలో ముగ్గు వేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. దేవాలయాల్లో దేవతా శక్తులు సంచరిస్తూ ఉంటారు. శుక్రవారం ముగ్గు మధ్యలో లక్ష్మీ పాదాలు గీయాలి. దాంతో లక్ష్మీదేవి మీ గుమ్మం దాటి ఇంట్లో అడుగు పెడుతుంది. పండుగ రోజున ఇంటి ముందు నడవడానికి కూడా చోటు లేకుండా పెద్ద ముగ్గులు వేయకూడదు. లక్ష్మీ రూపమైన ముగ్గు తొక్కడం మహాపాపం. వ్రతాలు పూజల సమయంలో కలశం పెట్టే పీఠం మధ్యలో చిన్న ముగ్గు వేయాలి. పూజ గదిలో ముగ్గు లేకపోతే పూజా ఫలితం తగ్గుతుంది.
పూర్వంలో సాధువులు, యతులు భిక్షాటన చేసేటప్పుడు ఇంటి ముందు ముగ్గు లేకుంటే ఆ ఇంట్లో అడుగు పెట్టేవారు కాదు. ఎందుకంటే ముగ్గు లేకపోవడం అశుభానికి సూచన. మరణం జరిగిన ఇంట్లో ముగ్గులు వేయకపోవడం కూడా దీనికి ఒక గుర్తు. గుమ్మం ముందు ప్రతిరోజు శుభ్రమైన ముగ్గు, తులసి ముందు దీపం, శుక్రవారం అష్టదళ ముగ్గు, దేవాలయంలో ముగ్గు ఇవన్నీ కలిపి చేస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం ఎప్పటికీ నిలుస్తాయి.